బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. మళ్ళీ చైనా వార్తల్లోకి వచ్చింది. నిన్న కాక మొన్న ఒక వైరస్ గురించి మాట్లాడుకున్నాం, HMPV. దాని గురించి ఇంకా మర్చిపోకముంది, అది ఇంకా వార్తల్లో సజీవంగా ఉన్న క్రమంలోని మరొక అంశానికి సంబంధించి చైనా మళ్ళీ వార్తల్లో నిలిచింది. ప్రపంచ మహమ్మారిగా గత ఏడాది వరల్డ్ health ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించిన ఎంపాక్స్ ఇప్పుడు చైనాలో వెలుగులోకి వచ్చింది. చైనాలో వెలుగు చూస్తుంది. చైనాలో మళ్ళీ కొత్త వేరియంట్లు కలకలం రేపుతున్నాయి. మంకీ పాక్స్ ప్రాణాంతకమైంది. ప్రాణాంతక మంకీ పాక్స్ ఈ వైరస్ వెలుగులోకి వచ్చింది. కొత్త వేరియంట్ చైనాలో. కొత్త వేరియంట్ క్లాడ్ ఐబీని గుర్తించారు చైనా వైద్యాధికారులు. అత్యవసర పరిస్థితిని ప్రకటించింది ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO. గతేడాది కాంగో నుంచి చైనాకు వచ్చిన ఒక ప్రయాణికుల్లో ఎంపాక్స్ క్లాడ్ బి వైరస్ ఉన్నట్లు కనుగొన్నారు సైంటిస్టులు. Chinese Centre for Disease Control అధికారులు దీన్ని గుర్తించడం జరిగింది. చైనాలో వేగంగా విస్తరిస్తోంది ఎంపాక్స్ ఐబీ వెర్షన్. ఇప్పటికే Congo, Burundi, Kenya, Rwanda, Uganda ఈ దేశాల్లో విజృంభించింది మంకీ పాక్స్. ఈ మంకీ పాక్స్ సోకిన తర్వాత సిచ్యువేషన్స్ మారుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలోని జాగ్రత్తలు తీసుకోవాలంటూ సూచించడం జరుగుతోంది. ఈ కథనం మిమ్మల్ని కాస్త కలవరపరచచ్చు. అయితే మిమ్మల్ని కలవరపాటుకు గురి చేయడము, మిమ్మల్ని భయాందోళనకు గురి చేయడము RTV ఉద్దేశం కాదు. కానీ ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఈ నేపథ్యంలో దానికి సంబంధించి ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, వాటిని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. తద్వారా మీకు అవగాహన కల్పించడం, మిమ్మల్ని అప్రమత్తం చేయడంలో భాగంగానే ఈ కథనం చూపించడం జరుగుతోంది తప్ప మిమ్మల్ని కలవరపాటుకు గురి చేసే ఉద్దేశం ఆర్టీవీకి ఎన్నడూ లేదు, ఉండదు. కానీ ఇటువంటి కథనాలు చూసినప్పుడు కాస్త భయాందోళనకు గురయ్యే అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి RTV సూచించడం జరుగుతోంది. భయపడద్దు, భయపడద్దు, జాగ్రత్తలు తీసుకునే అవకాశం, అవసరం రెండు ఇక్కడ ఉన్నాయి. జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఇక్కడ కనిపిస్తోంది. చైనాలో మళ్ళీ కొత్త వేరియంట్, మంకీ పాక్స్కి సంబంధించి కొత్త వేరియంట్ వెలుగులోకి వచ్చింది. ఆ వేరియంట్ క్లాడ్ ఐబీగా గుర్తించారు మంకీ పాక్స్కి సంబంధించి. మంకీ పాక్స్ ఆ లక్షణాలు ఎలా ఉంటాయి, దాని గురించి కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. చైనాలో చైనా వైద్యాధికారులు న్యూ మ్యూటేషన్ ఎంపాక్స్ సంబంధించి, ఎంపాక్స్ స్ట్రెయిన్ న్యూ మ్యూటేషన్కి సంబంధించి వాళ్ళు చెప్పడం జరుగుతోంది. క్లాడ్ ఐబీగా గుర్తించారు. ఈ నేపథ్యంలో ఫారెన్ ట్రావెలర్స్కి సంబంధించి వాళ్ళ హిస్టరీని ట్రేస్ చేసే పనిలో ఉంది చైనా.
ఎవరెవరు ఎక్కడి నుంచి వచ్చారు? మరి ముఖ్యంగా కాంగో, బురుండి, కెన్యా, రువాండా, యుగాండాలో విజృంభించింది ఎంపాక్స్. ఈ నేపథ్యంలో అక్కడి నుంచి వస్తున్న వాళ్లకు సంబంధించి దృష్టి సారించింది, వాళ్ళ మీద ఒక నజరుంచింది. అలా కేసులు ట్రేస్ చేస్తున్న సందర్భంలో ఎంపాక్స్కి సంబంధించి కొత్త వేరియంట్ వెలుగులోకి వచ్చింది. అదే క్లాడ్ ఐబీ వేరియంట్. ఈ క్లాడ్ ఐబీ వేరియంట్ ప్రమాదకరమా అంటే ప్రస్తుతానికి దీనికి సంబంధించి ఇంకా డీటెయిల్స్ పూర్తిగా రావాల్సి ఉంది. అయితే ఎంపాక్స్ మాత్రం గతేడాది WHO, world health organisation, ప్రపంచ ఆరోగ్య సంస్థ మహమ్మారిగా ప్రకటించింది ఎంపాక్స్ను. ఈ నేపథ్యంలోనే చైనాలో నాలుగు కేసులు వెలుగు చూడడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. ఒక్కసారిగా మీకేమనిపిస్తుందో చెప్పే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ అభిప్రాయం కొన్ని సందర్భాల్లో చాలా విలువైంది. ఎందుకంటే లైట్ తీసుకునే సందర్భాలు ఉంటూ ఉంటాయి. అటువంటి సిచ్యువేషన్స్కి తావివ్వకుండా జాగ్రత్త తీసుకుంటే కనుక ఎటువంటి మహమ్మారినైనా మనం ఎదుర్కోవచ్చు. ప్రస్తుతానికి భారత్కి దీనికి ఎటువంటి సిచ్యువేషన్స్ కనిపించట్లేదు. ఎంపాక్స్ ప్రమాదం అయితే భారత్కి ప్రస్తుతానికి అయితే మాత్రం లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే చైనాకి సంబంధించి అక్కడి నుంచి వచ్చే ట్రావెల్ హిస్టరీని బేస్ చేసుకొని బహుశా ఎంపాక్స్కి సంబంధించి అనుకుంటే ఈ హెచ్ఎంపీవీ వైరస్కి సంబంధించి టెస్టులు జరుగుతున్నాయి. ఆ నేపథ్యంలో వీటిని గుర్తించిందేమో బహుశా. ఆ టెస్టులు జరుగుతున్నాయి కదా, ఇన్ఫ్యాక్ట్ గత కొద్ది నెలలుగా ఈ అంశానికి సంబంధించి టెస్టులు జరుగుతూనే ఉన్నాయి. కోవిడ్ తర్వాత పరిస్థితులు మారుతున్నాయా? పరీక్షలకు సంబంధించి పరీక్షలు జరుగుతున్న కొద్దీ కొత్త కొత్త వేరియంట్లు, కొత్త కొత్త వేరియంట్లు, ఆ వైరస్కి సంబంధించిన కొత్త కొత్త వేరియంట్లు వెలుగులోకి రావడం ప్రస్తుతం ఆందోళన కలిగిస్తోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ గతేడాది ఎమర్జెన్సీ ప్రకటించిందంటే అర్థం చేసుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. చైనాలో మంకీ పాక్స్ కొత్త వేరియంట్ కలకలం రేపుతోంది. ప్రాణాంతక మంకీ పాక్స్ వైరస్లో కొత్త వేరియంట్ వెలుగు చూసింది. కొత్త వేరియంట్ క్లాడ్ ఐబీని గుర్తించారు చైనా వైద్యాధికారులు. అత్యవసర పరిస్థితిని ప్రకటించింది ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO కొద్ది రోజుల క్రితం. ఈ నేపథ్యంలోని అక్కడ అంటే చైనాలో ఈ కేసులకు సంబంధించి మరింత తీవ్రంగా అధ్యయనం చేసేందుకు కసరత్తు చేస్తోంది. ఎందుకంటే ఇక కొత్త వేరియంట్లు ఏర్పడితే దాని ప్రమాదం ఎలా ఉండొచ్చు, దాన్ని విస్తరించే పరిధి ఆ వేరియంట్కి సంబంధించి ఎలా ఉండే అవకాశం ఉంటుంది, ఇంకా ఎన్ని రకాలుగా మార్పులు చెందే అవకాశం ఉంటుంది, మార్పులు చెందే కొద్దీ వేరియంట్ ప్రభావం ఎలా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క వైరస్కి సంబంధించి వేరియంట్లు మారుతున్న కొద్దీ దాని పరిస్థితి కూడా మారుతూ ఉంటుంది. మనం కోవిడ్లో చూసాం, కోవిడ్కి సంబంధించి అనేకమైన వేరియంట్స్ వెలుగులోకి వచ్చాయి, కానీ కొన్ని వేరియంట్లు మాత్రం ప్రభావాన్ని చూపించాయి. సో ఆ నేపథ్యంలోనే ఇప్పుడు చైనా కూడా మంకీ పాక్స్కి సంబంధించి కొత్త వేరియంట్ వెలుగులోకి వచ్చిన తర్వాత అప్రమత్తమైంది. దాని సింటమ్స్ గురించి మాట్లాడడం జరుగుతోంది. ఎంపాక్స్ సాధారణంగా చాలా దగ్గరగా ఉంటేనే క్లోజ్ కాంటాక్ట్స్కి మాత్రం సోకుతూ ఉంటుంది. ఇది ఫ్లూ లైక్ సిమ్టమ్స్ ఉంటాయి. అంటే ఫ్లూ వచ్చినప్పుడు ఎలా ఉంటుందో అటువంటి సిమ్టమ్స్ దీనికి కూడా ఉంటాయి. దాంతోపాటు పస్ ఉంటుంది, బహుశా చీమురు అనుకుంటా, correct me if I'm wrong. అటువంటి సినారియో ఉంటుంది. మీరు చూస్తే ఒంటి మీద అలా కాయలు కాయలుగా మనకి ఉండే సిచ్యువేషన్, అటువంటి ప్రమాదం ఉంటుంది. అయితే దాన్ని సాధారణంగా ఏమిటో అంటే ఇది మైల్డే ప్రెసెంట్, కానీ కొన్ని కేసెస్లో ఇది ప్రమాదకరంగా మారుతూ ఉంటుంది. పెద్దగా ప్రమాదం ఉండకపోవచ్చు, కానీ కొన్ని సిచ్యువేషన్స్లో మాత్రం ఇది ఒక విధంగా చెప్పాలంటే సిచ్యువేషన్స్ ప్రమాద స్థాయికి తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో కాంగో నుంచి చైనాకు వచ్చిన ప్రయాణికుల్లో ఎంపాక్స్ క్లాడ్ ఐబీ వేరియంట్ని గుర్తించారు Chinese Centre for Disease Control అధికారులు. చైనాలో వేగంగా విస్తరిస్తోంది ఎంపాక్స్ ఐబీ వేరియంట్. ఇప్పటికే కాంగో, బురుండి, కెన్యా, రువాండా, యుగాండాలో విజృంభించింది ఈ ఎంపాక్స్ వైరస్.
RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.